Hi guys, welcome to Lifetales. ఈరోజు మనం సీసాలో దయ్యం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఒక మాట, మన Lifetales channel కుటుంబ సభ్యులు వన్ కే దాటారు.
అందుకని అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you so much friends. అలాగే నేను చెప్పే ఈ కథల వలన ఏ ఒక్కరికి మంచిది అని అనిపించినా కామెంట్ చేయండి. నేను నా కథల వల్ల ఎవరికైనా మంచి జరగాలి అని అను అనుకునే నేను ఈ కంటెంట్ తీసుకున్నాను.
మేము ఈ కథలు చదువుతూనే పెరిగాము. ఇదే నలుగురికి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఇదే కంటెంట్ని తీసుకున్నాను. సరే, కథలోకి వెళ్ళిపోదాం.
అనసూయకి కొత్తగా పెళ్ళయింది. భర్త జోగన్న మంచివాడే, కానీ చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోవటంతో నాయనమ్మే పెంచి పెద్ద చేసింది. నాయనమ్మ అంటే భక్తితో పాటు ఎక్కడ లేని భయం కూడాను. ఈ నాయనమ్మ రంగమ్మ పరమ గయ్యాళి. అనసూయ చేత వెట్టి చాకిరీ చేయిస్తూ ఉండేది. అయినా తృప్తి పడక తిట్టడం, అప్పుడప్పుడు కొట్టడం కూడా చేస్తూ ఉండేది. రంగమ్మ పెట్టే బాధలు భరించలేక అనసూయ ఒకరోజు రాత్రిపూట ఆత్మహత్య చేసుకుందామని ఊరి చివర మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళింది. అదే సమయంలో మాంత్రికుడొకడు అక్కడ దయ్యాల కోసం
తిరుగుతూ ఉన్నాడు.
వాడు అనసూయను చూసి ఆమె గురించి అడిగి తెలుసుకున్నాడు. అనసూయ మాంత్రికుణ్ణి, నాకిక బ్రతకాలని లేదు, సులభంగా ప్రాణం పోయే మార్గం ఏదైనా ఉంటే చెప్పు అని వేడుకుంది. మాంత్రికుడు నవ్వి ఆమెకు ఒక సీసా ఇచ్చి, సీసా మూత తెరిస్తే ఒక దయ్యం బయటకు వస్తుంది. ఎంత కష్టమైన పని అయినా చేసి తిరిగి సీసాలోకి వెళ్ళిపోతుంది. నువ్వు మూత పెట్టేసేయ్. అలా వంద సార్లు నీకు దయ్యం సహాయపడుతుంది. ఆ తర్వాత దయ్యానికి విడుదల ప్రసాదించు. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఇతరులకు కష్టం కలిగించే పని మాత్రం చెయ్యకూడదు అని చెప్పాడు మాంత్రికుడు. అనసూయ మాంత్రికుడికి కృతజ్ఞతలు చెప్పుకుని ఈ సీసా తీసుకుని ఇంటికి వెళ్ళింది. మర్నాడు ఉదయం నిద్రలేస్తూనే రంగమ్మ పెద్దగా కేకలు పెడుతూ, ఒసే పాపిష్టిదానా, రేపే పండగ, ఇంతవరకు ఇంటి బూజులు దులపలేదు, ఇంటికి సున్నాలు వెయ్యలేదు, ఇల్లు అలకలేదు, ఇంటి ముందు ముగ్గులు పెట్టలేదు. ఈ సంవత్సరం మనకేదో అరిష్టం పట్టుకుంది. తొందరగా లేచి ఎంతో కొంత పని చెయ్యి అని పురమాయించి తను మళ్ళీ నిద్రపోయింది.
అనసూయకి పట్టరాని దుఃఖం వచ్చింది. పండగకి అమ్మా నాన్న వస్తారని, వాళ్ళ కోసం రకరకాల పిండి వంటలు చేయాలని అని అనుకుంది. కానీ రంగమ్మ చెప్పిన పనులన్నీ ఎప్పటికి తెములుతాయి అని అనుకుంది. అంతలోనే అనసూయకి సీసాలో దెయ్యం గుర్తుకు వచ్చింది. ఆమె సీసా మూత తీయగానే దెయ్యం బయటకు వచ్చింది. ఆమె ఆ దయ్యానికి తన గోడు చెప్పుకుంది. దెయ్యం అనసూయను ఓదార్చి రంగమ్మ చెప్పిన పనులన్నీ చెయ్యటమే కాకుండా రకరకాల పిండి వంటలు కూడా చిటికెల మీద తయారు చేసి ఉంచింది. రంగమ్మ నిద్ర లేచేసరికి ఇల్లు అలంకరణతో మెరిసిపోతూ ఉంది. పిండి వంటల వాసన గుమగుమలాడిపోతూ ఉంది. ఆమె ఇల్లంతా కలియ తిరిగి చూసింది. తర్వాత కడుపు నిండా భోజనం కూడా చేసింది. పిండి వంటల రుచికి ఆశ్చర్యపోతూ అనసూయ ఇన్ని పనులు ఎలా చేయగలిగిందా అని కుతూహలపడింది. ఆ రోజుకి అనసూయనేమీ అనలేదు. మర్నాడు అనసూయ తల్లిదండ్రులు వచ్చారు. రంగమ్మ వాళ్లను ఎంతో బాగా ఆదరించి అనసూయని వాళ్ళ దగ్గర ఎంతగానో మెచ్చుకుంది. రెండు రోజులుండి తల్లిదండ్రులు వెళ్ళిపోయారు, కూతురు అత్తింట్లో సుఖపడుతుందన్న సంతృప్తితోటి. ఆ తర్వాత రంగమ్మ మళ్ళీ విజృంభించింది. ఉతకవలసిన బట్టలు బోలెడున్నాయట. అనసూయ తల్లిదండ్రులు ఇంటి నిండా చెత్త పోసేశారట. బట్టలు ఉతకటానికి, ఇల్లు కడగటానికి బోలెడు నీళ్లు కావాలట. అందుకోసం అటకమీంచి గుండిగలు దింపి నూతి దగ్గర పెట్టి నీటితో నింపాలట. అనసూయకి పనులు పురమాయించి రంగమ్మ పొరుగింటికి వెళ్ళింది. ఆమె తిరిగి వచ్చేసరికి అనసూయ రంగమ్మ చెప్పిన పనులన్నీ చేసేసింది సీసాలోని దెయ్యం సహాయంతో. ఇది చూసిన రంగమ్మ తెల్లబోయింది. ఉన్నట్లుండి అనసూయ ఇన్ని పనులు ఎలా చేయగలుగుతుందో అర్థం కాక ఆమె అక్కస్తోటి, నూతి నీళ్లు ఉప్పగా ఉంటున్నాయి, బట్టలన్నీ కాలువ నీటిలో జాడించి తీసుకురా అని అంది. వెంటనే సరే అంటూ తల ఊపింది అనసూయ. అలా తల ఊపటం కాదు, బోలెడు బట్టలున్నాయి, అన్నీ ఒక్కసారి కాలవకి తీసుకుని వెళ్ళలేవు, రోజంతా పడుతుంది. కాలువకి పరుగు పరుగున వెళ్ళి వస్తూ తొందరగా పని ముగించాలి అని చెప్పింది రంగమ్మ. అనసూయ నెమ్మదిగా తల ఊపి,
కాలవగాలి మలయమారుతంతో
సమానంగా ఉంటుందని అది లక్ష్మమ్మ గారి కోడలు లక్ష్మీరాజ్యం చెప్పింది. అందుకని బట్టలన్నీ అక్కడే ఆరేసి వచ్చేస్తాను అని అంది.
అది వింటూనే రంగమ్మ మండిపోయి, ఆ పని చెయ్యి, ఎంత బాగా ఆరేసావో కాలువ దగ్గరికి వచ్చి మరీ చూస్తాను అంటూ కబుర్లాడటానికి మళ్ళీ పొరుగింటికి వెళ్ళిపోయింది రంగమ్మ. అనసూయ సీసాలో దెయ్యాన్ని పిలిచింది. దెయ్యం ఆమెతో, నువ్వు కాలువగట్టున కూర్చో, మొత్తం పనులన్నీ నేను చేసేస్తాను అని అంది. సరేనని అనసూయ సంతోషంగా కాలువ దగ్గరికి వెళ్ళింది. దయ్యం అక్కడ పెద్ద పెద్ద కర్రలు పాతి తాళ్ళు కట్టి ఇంట్లోని బట్టలన్నీ కాలువ నీళ్ళల్లో శుభ్రంగా జాడించి ఆరేసింది. మొత్తం పనులన్నీ చిటికెల మీద చేసేసింది దయ్యం. కొంతసేపటికి రంగమ్మ కాలువ దగ్గరికి వచ్చి తాళ్లకు వేలాడుతూ ఉన్న బట్టలు చూసి ముక్కున వేలేసుకుంది. కానీ ఆమె అనసూయని మెచ్చుకోలేదు. ఆమె దగ్గర మాయలేవో ఉన్నాయని, అందువల్లనే ఎంత కష్టమైన పనులైనా చేసేయగలుగుతుందని అని అనుకుంది. అయితే అన్ని మాయలు ఉండి అనసూయ తనకు అణిగి మణిగి ఉంటుంది కాబట్టి ఆ శక్తులకు నేను భయపడవలసిన పని లేదు అని అనుకుంది. అప్పటి నుంచి రంగమ్మ అసాధ్యమైన పనులన్నీ అనసూయకు చెప్పి చేయించుకుంటూ తను ఎంతో సుఖంగా ఉంటూ ఉండేది. అలా రెండు నెలలు గడిచేసరికి అనసూయకి సహాయపడేందుకు
సీసాలో దెయ్యం తొంభై ఎనిమిది సార్లు బయటకు వచ్చింది.
ఇక రెండే రెండు సార్లు తనకు సహాయపడి తన దారిని తను వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అనసూయ తన కష్టాలు మళ్ళీ మొదలు అని అనుకుంటూ అలా ఆలోచిస్తూ దుఃఖంతో అనసూయ గదిలో ఒక మూలను కూర్చొని ఉంది. ఇంతలో అటుగా వచ్చిన రంగమ్మ అనసూయ మీద చిరాకు పడుతూ, ఏమిటలా తీరిగ్గా కూర్చున్నావు? పెరటి బావి నీళ్లు ఉప్పగా ఉండటం వల్ల మంచినీళ్ల కోసం కాలువ చుట్టూ తిరగవలసి వస్తుంది. బావిలో నీళ్ళంతా తోడి మంచినీటితో నింపు, వెళ్ళు అని అంది. రంగమ్మ గదిలోంచి బయటికి పోగానే అనసూయ సీసాలో దయ్యాన్ని పిలిచి రంగమ్మ గొంతెమ్మ కోరిక గురించి చెప్పింది. దయ్యం విసుగ్గా ముఖం పెట్టి, నీకోసం ఇప్పటికెన్నో కష్టమైన పనులు చేశాను. నీకవి చిటికెల మీద జరిగిపోయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. నువ్వు పడ్డ శ్రమంతా నాకు ఉంటుంది కదా. అయినా నీకు నా మీద జాలి కలగటం లేదు. నానాటికి మరింత కష్టమైన పనులు చెబుతున్నావు అని అంది దయ్యం.
ఏం చెయ్యను, నాకు ఇలాంటి పనులు ఇష్టం లేదు, కానీ ఆ దుష్టిరాలి కారణంగా చెప్పవలసి వస్తుంది అని అంది అనసూయ. సరే, దీంతో తొంభై తొమ్మిదో పనులు అవుతాయి. ఇంకొక పని మాత్రమే నువ్వు నాకు చెప్పాలి. ఆ తర్వాత ఏం చేస్తావు అని అడిగింది దెయ్యం జాలిగా. మళ్ళీ ఆత్మహత్యకు ప్రయత్నం చేస్తాను అంది అనసూయ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. అప్పుడు దెయ్యం ఒక క్షణం ఆలోచించి, అయితే ఒక పని చెయ్యి. నేను ఎంతో మంచివాడైనా నా మనవడి భార్యను ఈ రంగమ్మలాగే నానా బాధలు పెట్టడం వల్లనే దెయ్యాన్నయ్యి నీకు సేవలు చేసుకోవలసి వచ్చింది. ఈ రంగమ్మ కూడా నాలాంటిదే కాబట్టి మనం ఒక ఉపాయం ఆలోచిద్దాం. ఇంకొకసారి రంగమ్మ నీకు కష్టమైన పని చెప్పగానే నన్ను పిలిచి ఆవిడ్ని చంపేయమని చెప్పు. నేను ఆ పని చేసి రంగమ్మ దయ్యాన్ని సీసాలో పెట్టి నా దారిని నేను పోతాను. ఆ తర్వాత ఆ దయ్యం చేత నీ కసితీరా పనులు చేయించుకోవచ్చు అని చెప్పి క్షణాల మీద నూతి నీటిని మంచినీళ్లుగా మార్చి సీసాలోకి వెళ్ళిపోయింది. ఈలోగా అనసూయ ఏం చేస్తుందో చూడాలి అని అటుగా వచ్చిన రంగమ్మ చెవుల్లో ఈ దెయ్యం అనసూయ మాట్లాడుకున్న మాటలు పడ్డాయి. దాంతో ఆమెకు ఇన్నాళ్లుగా ఏం జరుగుతున్నది అర్థమైంది. అంతే, రంగమ్మ ఆ క్షణం నుంచి అనసూయకి కష్టమైన చెప్ పనులు చెప్పడం మానేసింది. నూరవ పని దొరక్క సీసాలో దయ్యం సీసాలోనే ఉండిపోయింది. కథ సుఖాంతం.
ఏ వయసు వాళ్ళైనా సరే నాకు, నాది, నేను అనుకోకుండా మేము, మాది, మనము అని అనుకోవటం వల్లే కుటుంబాలు బాగుంటాయని, దానివల్ల మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి మంచి జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతాను. మీరైతే ఏమనుకుంటారో కామెంట్ చేయండి. Thank you for watching friends. Thank you.